జనరల్గా రెడ్డి కేసులో పురోగతి టూ డేస్ బ్యాక్ అవినాష్ రెడ్డి కానీ భాస్కర్ రెడ్డి వాళ్ళు దస్తగిరిని సాక్షిగా మీరు పరిగణలోకి తీసుకున్నారు అది నైతికంగా తప్పంటూ ఒకటి ఏదో పిటిషన్ ఇచ్చినారు దాని మీద దశగిరికి సీబీఐ వాళ్ళకు కూడా నోటీసులు వచ్చినాయి దశగిరి కూడా ఆయన లాయర్ను ఆయన పెట్టుకొని ఫైట్ చేస్తూ ఉన్నారు ఇది అవినాష్ రెడ్డి వాళ్ళ వైపు నుంచి ఒకవైపు కానీ సునీతమ్మ ఆల్రెడీ సుప్రీంకోర్టులో వీళ్ళ బెయిల్ క్యాన్సిల్ చేయాలి అప్పుడు ప్రభుత్వము అధికారులను తప్పుదోవ పట్టించి మోసం చేసి వీళ్ళు సుప్రీంకోర్టులో కానీ ఇంకో చాట బెయిల్ తీసుకున్నారు బెయిల్ తీసుకునేప్పుడు బెయిల్ కండిషన్స్లో ఏముందంటే విట్నెస్లను ప్రధానంగా సాక్షులను ప్రలోభ పెట్టడం కానీ సాక్షులను బెదిరించడం కానీ చేయకూడదనే ఒక కండిషన్తో వాళ్ళు ఈరోజు బెయిల్ మీద ఉన్నారు కానీ నిన్న చూస్తే దేవిరెడ్డి శంకరెడ్డి వాళ్ళ అబ్బాయి చైతన్య రెడ్డి ఆల్రెడీ దత్తగిరి ఉండే సబ్ పోయి అతన్ని బెదిరించినట్టు ఆ ఆరోపణలు వచ్చినాయి ఆరోపణల మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది ఆల్మోస్ట్ ఆల్ చైతన్య రెడ్డి అక్కడికి రావడము ఇవన్నీ వాస్తవమని అప్పుడు ఆల్రెడీ నేను కూడా రిమాండ్ ప్రిజన్గా ఉన్నాను నేను నన్ను కూడా అడిగారు నేను కూడా చెప్పడం జరిగింది రెండింటిని బేరీజ్ వేసుకొని దాంట్లో అతను వచ్చి బెదిరించిన మాట వాస్తవమే అయినప్పుడు సుప్రీంకోర్టులో బెయిల్ క్యాన్సిలేషన్ సునీతమ్మ గారు వేసినప్పుడు ఈ డాక్యుమెంట్ ఎవిడెన్షియల్ అంతా కూడా అక్కడ ఉపయోగపడి వాళ్లకు శంకర్ రెడ్డి కానీ అవినాష్ రెడ్డి కానీ ఏదైతే బెయిల్ కండిషన్లో సాక్షులను భయపెట్టకూడదు ప్రభావితం చేయకూడదు అనే కండిషన్ పెట్టారో ఆ కండిషన్ను వాళ్ళు వైలేట్ చేసినట్టు అవుతుంది కాబట్టి వీళ్ళకి బెయిల్ క్యాన్సిల్ అయ్యే పరిస్థితి అయితే తప్పకుండా ఉంటుందని నేను అనుకుంటున్నాను